ఓం నమో వెంకటేశాయ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ముఖ్యంగా ఒక విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నాను మీతోటి. నేను వీడియోస్ కోసం అయితే పూజలు అయితే చేయట్లేదండి, పూజ చేసుకుంటూ వీడియోస్ని తీస్తున్నాను. ముఖ్యంగా అందరికీ చెప్పాలనుకునేది ఇదే, నా ఛానల్లో ఎటువంటి కమర్షియల్ ఎలిమెంట్స్ అయితే ఉండవు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా, మిడిల్ క్లాస్ అమ్మాయిలకి మోటివేషన్గా ఉండేలాగా వీడియోలు చేయాలి అనేది ముఖ్య ఉద్దేశము. అందులో పూజలు అయితేనేంటి, మామూలుగా మన లైఫ్ స్టైల్ అయితేనేంటి, దేని గురించి అయినా మాట్లాడాలనుకున్నది మిడిల్ క్లాస్ అమ్మాయిల గురించే పూర్తిగా చేయాలనుకుంటున్నానండి. ఎందుకోసం అంటే మన లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటాము, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఒక మిడిల్ క్లాస్గా అమ్మాయిగా పుట్టినప్పుడు అనుకున్నది సాధించలేని వాళ్ళు ఉంటాము, చాలా చదువుకొని ఉంటాము, వెల్ ఎడ్యుకేటెడ్గా ఉంటాము, హౌస్ వైఫ్గా ఉంటాము, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటాము, కుటుంబ పరంగా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అయినా సరే లైఫ్లో ఒక గోల్ని పెట్టుకొని రీచ్ అయ్యి ముందుకు వెళ్ళాలి. ఎటువంటి అసహనంగా ఉండి మన లైఫ్ని ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా సరే అగమ్యగోచరంగా చేసుకోవద్దు అనేది నా ఉద్దేశము. అందులో ముఖ్యంగా పూజల విషయానికి వస్తే నేను చేసుకునే పూజలు ఎలాగుంటాయి, మనం ఎలాగా ఉండాలి. సో ఆర్టిఫిషియల్ థింగ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా ఎలాగ చేసుకోవాలి. పూజలకు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం అసలు లేదు. భగవంతుడు ఎప్పుడు ఏ పూజకైనా వెసులుబాటు అనేది ఇచ్చాడు, వ్రతానికైనా సరే. ఉదాహరణకి వ్రతంలో కలుష స్థాపన విషయానికి వస్తే బంగారము, వెండి, రాగి, ఇత్తడి, ఆఖరికి ఏది లేకపోయినా మట్టి పాత్ర అయినా పర్వాలేదు, నన్ను కలుష స్థాపన చేసి మీరు ఆరాధించవచ్చు అని చెప్పారు. అది వరలక్ష్మి వ్రతం అయితేనేంటి, సత్యనారాయణ స్వామి వ్రతమైన, మంగళ గౌరీ వ్రతమైన, ఏ వ్రతానికైనా మీ జీవన విధానం ఎలాగుంది అలాగ నన్ను ఆరాధించండి, మీకు ఉన్నంతలో ఆరాధించండి, అప్పుడే నేను మీకు శుభాన్ని చేకూరుస్తానని భగవంతుడు చెప్పాడు. సో ఇలాగ చేసుకోవాలండి మనము ఉన్నంతలో. మామూలుగా యూట్యూబ్ పూజల విషయానికి వస్తే చాలా రకాల పూజా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా శ్రావణ మాసం మొదలైపోయింది కదా, ఈ చీరలు కొన్నాము, అవి కొన్నాము, డెకరేషన్ ఐటమ్స్ ఏంటి, దీపపు కుందుల దగ్గర నుంచి అలంకరణకు సంబంధించి ఎన్నో ఎన్నో రకాలు కొన్నాము, ఇవి తీసుకున్నాము, అవి తీసుకున్నాము అనేది చెప్తూనే ఉంటారు. కొనడము, షాపింగ్ ఇవే ఉంటాయి. పూజకి ఇవన్నీ అవసరం ఉందా చెప్పండి? ఒక మిడిల్ క్లాస్ అమ్మాయికి వరలక్ష్మి వ్రతము ఆచరించాలని ఉంది. ఇంకా ఎంతో బాగా చేసుకుంటున్నారు, ఇంత బాగా చేసుకుంటున్నారు, ఇంత వైభవంగా పెట్టుకుంటున్నారు, ఇన్ని అలంకారాలు చేసుకుంటున్నారు, పట్టు చీరలు కట్టుకుంటున్నారు, నగలు వేసుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అరే నాకు అవకాశము లేదు ఏంటి, నేను ఇలాగ చేసుకోలేనేంటి అనే ఆలోచన వచ్చినప్పుడు మనసులో ఎంతో బాధ అనిపిస్తుంది. అసలు భగవంతుడికి ఇవన్నీ అవసరమా అనే ఆలోచన ఎక్కడొస్తుంది? రాదు. ఎందుకంటే కమర్షియల్ ఎలిమెంట్స్ మనం ఎప్పుడు వస్తుంది తెలుసా మనకి? మన జీవితము వేరు, నటన వేరు అనుకున్నప్పుడు ఆ ఆలోచన వస్తుంది, అంతే కదా. ఒకటి గ్రహించాలి, సినిమా జీవితము వేరు, నిజమైన జీవితము మన ఇంటి వాతావరణంలో ఉండే జీవితము వేరు, అంతే. ఈ ఒక్క ఆలోచించుకుంటే తెలిసిపోతుంది. ఇంకా ఏంటంటే మామూలుగా పూజా వీడియోస్ చేసేవాళ్ళు, పూజా వీడియోస్కి సంబంధించిన ఛానల్ వాళ్ళు ఎప్పుడూ ఒకే రకంగా చూపిస్తూ ఉంటే, ఒకే దీపపు కుందులు, ఒకే అలంకరణ చూపిస్తూ ఉంటే ఎవరూ చూడరు కదా. అందుకోసము వాళ్ళు రకరకాల అలంకరణలు, రకరకాల విగ్రహాలని కొంటూ ఉంటారు. అసలు ఇంట్లో అన్ని రకాల విగ్రహాలు కొని పెట్టుకోవడము శుభప్రదమా? కాదు కదా. విగ్రహము కొన్నాము అంటే అది పూజా మందిరంలో దీపాలు, ఆ దీపపు వెలుగులో ప్రతిరోజు పూజ చేయాల్సిందే ఆ విగ్రహానికి. అలా కాకుండా మామూలుగా ప్రతి ఒక్క నవరాత్రి గురించి చెప్తారు, ప్రతి ఒక్క పూజ గురించి చెప్తారు. మామూలుగా ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి, అమ్మవారి విగ్రహాన్ని కొంటున్నారు, ఫోటో పెట్టుకుంటున్నారు, అలంకరణ చేస్తున్నారు, చూపిస్తున్నారు. మళ్ళీ తర్వాత ఆ విగ్రహాన్ని పూజా మందిరంలో వాళ్ళు పెట్టుకోరు, పక్కకి పెడుతూ ఉంటారు. అదే ఇంటి విషయానికి వస్తే అలాగ చేయడము అశుభము కదా, కాదు కదా. మామూలుగా ఒక విగ్రహాన్ని కొన్నాము, ఒక ఫోటోని కొన్నాము అంటే తప్పకుండా అది పూజా మందిరంలో ఉండాల్సింది. ఎప్పుడు పూజ చేసుకోవాల్సిందే విగ్రహారాధన చేయాలి అనుకున్నప్పుడు, కొనాలి అనుకున్నప్పుడు. సో ఆచరించదగిన పూజలు ఎంతవరకు ఉంటాయి, మన ఇంటి కులదైవం ఏంటి, మనము ఏదైతే వ్రతము చేస్తున్నామో తప్పకుండా ఒక వ్రతాన్ని చేస్తున్నామంటే ప్రతి సంవత్సరము ఆ వ్రతాన్ని ఆచరించే విధంగానే ఉండాలి. విధి విధానాలు ఒకే విధంగా ఉండాలి. వంశ పారంపర్యంగా వచ్చే దేవతా అర్చన ఉంటుంది, మనకు ఇష్టమైన అర్చన ఉంటుంది. మామూలుగా వంశ పారంపర్యంగా వచ్చే దేవతా అర్చన మాకు ఒక విధంగా ఉంటే వరలక్ష్మి వ్రతం కానీ, ఇలాగ వెంకటేశ్వర స్వామి వ్రతం కానీ ఇలాగ చేసుకోవాలన్నప్పుడు నాకు ఇంట్లో ఉన్న వాటితోటే వెసులుబాటుగా ఎలాగ చేసుకోవాలి, ఒక ఫోటో పెట్టుకొని ఒక చిన్న విగ్రహం పెట్టుకొని చేసుకుంటున్నాను. కొత్తగా చేసుకోవాలి, ఇది చేసుకోవాలనుంది, అది చేసుకోవాలనుంది, ఇల్లంతా విగ్రహాలు నింపుకొని ప్రతి ఒక్క పటాన్ని కొనుక్కొని పెట్టుకుంటే రేపు అర్చించాలి అంటే ఎంత కష్టం అవుతుంది, ఆలోచించాలి కదా. అంతే కదా. నటించే వాళ్ళకి ఎన్నో రకాల చీరలు, ఎన్నో రకాల కట్టుకోవడానికి బట్టలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే నటన కాబట్టి ఒకే రకంగా చూపిస్తే ఎవరూ చూడరు కదా. సినిమాలో రకరకాలు ఉంటాయి. వాళ్ళ నిత్య జీవితము వేరే విధంగా ఉంటుంది, వాళ్ళు ఆచరించే విధానం వేరే ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరేగా ఉంటుంది. అది ఎప్పుడూ బయటికి రాదు. సో ఇలాగ ఆలోచించినప్పుడు అప్పుడు మనము అది చూసి ఇన్స్పైర్ అవ్వాలి. సో మనకి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవాలి, మనకు అందులో మన లైఫ్ స్టైల్కి సంబంధించి ఏదైనా యూజ్ అవుతుందంటే అది యూజ్ చేసుకోవాలి, అంతే తప్ప అలాగే ఉండాలి, అలాగే మారిపోవాలి, అవి కొనాలి ఇవి కొనాలని ఎప్పుడూ అనుకోకూడదు. సో ఇంటి వాతావరణాన్ని బట్టి ఇంటి పూజలు చేసుకోండి. ఇంట్లో మీ మీకు ఆర్థికంగా ఎలాగుంటుంది, ఏదైతే చేసుకోవాలనుకుంటున్నారో, మామూలుగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే ఒక మంచి చీర ఉన్నంతలో 10,000 చీరే కట్టాలని లేదు, 200 రూపాయల చీర కట్టినా కూడా అమ్మవారికి అలంకరణ చేసినట్టే. అలాగా ఉన్నంతలో హ్యాపీగా మీకు నచ్చినట్టుగా మీ వెసులుబాటుతోటి అనుకున్న విధంగా చేసుకోండి, హ్యాపీగా ఉండండి. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకోసం అంటే చాలామంది చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను, అందులో కామెంట్స్ కూడా చూస్తూ ఉంటాను. నాకు ఇది చేసుకోవాలంది, ఇది కొనుక్కోవాలని ఉంది, ఈ లింక్స్ పెట్టండి, ఆ లింక్స్ పెట్టండి, ఇవి కొనుక్కోవాలా, అవి కొనుక్కోవాలా. సో తెలీదు కదా అండి, అందరూ ఒకేలాగా ఉండరు కదా. మనసు ఎలాగుంటుందంటే అందమైన వాటికి ఆకర్షణ విధంగా ఉంటుంది. అసలైనవి ఏంటి అని తెలుసుకుంటే ఈ అందమైన వాటికి అవసరమా అని అనిపిస్తుంది. సో అసలైన విషయాలు తెలుసుకోండి, అసలైన ఆచరణ తెలుసుకోండి, ఉన్నంతలో హ్యాపీగా చేసుకోండి. ఇంట్లో ముందు వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా సరే ఆ పండగ రోజు చక్కగా హ్యాపీగా ఉండడానికి చూడండి. 12 రకాల నైవేద్యాలు పెడితేనే అమ్మవారు కరుణిస్తుంది అని అనుకోకండి. వీలుగా హ్యాపీగా సంతోషంగా ఇంట్లో వాళ్ళు మంచిగా ఉంటూ నవ్వుతూ ఉంటూ ఒక్క నైవేద్యాన్ని పెట్టి కలకలలాడుతూ తిరగండి. అప్పుడు మీకు చాలా సంతోషంగా ఉంటుంది, ఆ పూజకు ఫలితం ఉంటుంది, ఇంట్లో చాలా బాగుంటుంది. 12 రకాల నైవేద్యాలు చేయాలండి. ఇంట్లో పిల్లలకి ఏదైనా వండి పెట్టడానికి కానీ, భర్తకి ఏదైనా చేయడానికి కానీ ఇబ్బంది పడుతూ, బాధపడుతూ, టెన్షన్ పడుతూ, హడావిడి పడుతూ, కంగారు పడుతూ చేసుకుంటే ప్రయోజనం ఏమీ ఉండదు. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఇలాగ చేసుకోండి ఉన్నంతలో పూజలు. సో యూట్యూబ్ పూజలు, ఇంటి పూజలు అంటే ఇదే డిఫరెన్స్ అన్నమాట. సో ఏదైనా చూసి ఇన్స్పైర్ అవ్వాలి అంతే కదా. ఒక సినిమా చూసి మనము ఇన్స్పైర్ అవ్వాలి, దాంట్లో మంచిని స్వీకరించాలి, చెడును వదిలేయాలి. అంటే అది కూడా అంతే. ఈ పూజల విషయంలో కానీ ఈ విషయంలో కానీ మంచిని తీసుకొని, మనకు అవసరమైన దాన్ని తీసుకొని, అనవసరమైన దాన్ని వదిలేసి ఆచరిస్తే అద్భుతాలు ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా చూశారు కదా, వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే ఇలాగ చక్కగా చేసుకున్నాను. 5వ వారం పూర్తయిందండి ఆ భగవంతుడి దయ వల్ల. ఇంకా మనసుకు నచ్చింది చేసుకోవాలనుకున్నప్పుడు వెసులుబాటు చూసుకుంటాను. సో నాకు వీలును చూసుకుంటాను. ఇంట్లో కూడా పిల్లలు, మా వారు చక్కగా వాళ్ళు నాకు అనుకూలంగా ఉంటారా లేదా అని అడిగి తర్వాత ఉంటాము చేసుకో అని అనుకున్నప్పుడు అప్పుడు నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. అది కూడా హ్యాపీగా మనస్ఫూర్తిగా ఇంకా ఎంత టైం అయినా నాకు నచ్చిన విధంగా కూర్చొని నాకు నచ్చినట్టుగా చేసుకుంటూ ఉంటాను. సో మా వారికి పిల్లలకి అన్నీ సమకూర్చి పెట్టి ఇలాగ చేసుకుంటాను. ప్రశాంతంగా అనిపిస్తుంది, డిస్టర్బెన్స్ ఉండదు. సో మనస్ఫూర్తిగా భగవంతుని ఆరాధించుకుంటాను. ఇంకా సాయంకాలం సమయమే చేసుకుంటాను ఎక్కువ శాతం వరకు, ఎందుకంటే పొద్దున టిఫిన్ సెంటర్ ఉంటుంది కాబట్టి. పొద్దున అయితే మామూలుగా ఉపవాసం అంటే ఉపవాసం విషయానికి వస్తే పాలు పండ్లు కానీ తీసుకుంటాను. ఒకవేళ ఇంకా నీరసం ఉందంటే టిఫిన్ చేస్తాను. 10:30 11 లోపే టిఫిన్ తింటాను. ఇంకా సాయంత్రం పూట ఏమీ తినకుండా ఇలాగ పండ్లు భగవంతుడికి అర్చన చేసిన తర్వాత 2 అరటి పండ్లు కానీ, ఒక అరటి పండు కానీ, కొన్ని పాలు కానీ, లేదంటే బెల్లం పానకము అలాగ తీసుకొని ఇంకా పడుకుంటానండి. ఇలాగ చేసుకుంటాను వ్రతాన్ని అయితే.
ఇంకా ఈ శ్రావణ మాసంలో మీకు నచ్చినట్టుగా చక్కగా ఆరాధించుకోండి. కలుష స్థాపన చేసి ఆరాధించాలనుకుంటున్నారు, అమ్మవారిని పూజించాలనుకుంటే కలుష స్థాపన చేసుకోండి. నియమాలు ఏంటివో తెలుసుకోండి, ఆచరించే విధానము తెలుసుకోండి. ఒకవేళ నలుగురు చెప్పింది మీకు అర్థం కాకపోతే చక్కగా వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన బుక్ ఉంటుంది, అది తీసుకొచ్చి చక్కగా చదువుకోండి. ముందు పేజీలో అన్ని వివరణ ఉంటుంది, ఏమేమి కావాలి, ఏమేమి పెట్టాలి, అమ్మవారికి ఎలాగ కలుష స్థాపన చేయాలి అనేది ఉంటుంది. ఇంకా చారుమతి కథ విధానం ఉంటుంది, అందులో ఎలాగ ఆచరించాలి, మనం ఎలాగ పద్ధతిగా ఉండాలి అనేది కూడా ఉంటుంది. ఇలాగ ప్రతి ఒక్కటి పద్ధతిగా తెలుసుకొని ఉన్నంతలో ఆచరిస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. ఇంకా ఆర్టిఫిషియల్ థింగ్స్కి ఇంపార్టెన్స్ ఎప్పుడు ఇవ్వాలంటే మన మనసుకి బాగుంది, మనము కొనగలిగే స్తోమత ఉంది, పెట్టగలిగే స్తోమత ఉంది, సో దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది కలగదు అన్నప్పుడు సో మనసుకు నచ్చినవి కొనుక్కుంటే సరిపోతుంది. అలాగ అవకాశము లేదు అన్నప్పుడు సో ఎలాగుండాలి, మనకు నచ్చిన విధంగా మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితో అందంగా అద్భుతంగా పూజను ఆచరించుకుంటే మంచిది. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకోసం అంటే చాలామంది మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళందరూ చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఆ వీడియోస్లో కామెంట్స్ కూడా చూస్తూ ఉంటారండి నేను ఎక్కువగా. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. కామెంట్స్లలో నాకు ఇది చేసుకోవాలని ఉంది, ఇవి కొనుక్కోవాలా, అవి కొనుక్కోవాలా, తర్వాత ఈ దీపపు కుందులు కొనుక్కోవాలా, సో ఇలాంటి కలుషం ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ ఎక్కడ దొరుకుతుంది, సో ఇలాగ ప్రతి ఒక్కటి అడుగుతున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి వెసులుబాటు ఉందా లేదా అని ఆలోచించకుండా ఎవరో ఏదో చేస్తున్నారు, అవి మనకి తీసుకొని వస్తే బాగుంటుంది కదా అని ఆలోచన వస్తూ ఉంటుంది. కానీ మనకు అవసరమా, సో ఇవి చేయడం, ఇవి పెట్టి చేస్తేనే బాగుంటుందా, శుభం చేకూరుతుందా లేదంటే అని కూడా ఆలోచించాలి. అంతే కదా, ఎదుటి వ్యక్తిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి, ఆ వ్యక్తిలాగా మారాలి అని అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో నీకున్న లైఫ్ స్టైల్ ఎలాగుందో దాన్ని అందంగా మలుచుకోవాలి. నిన్ను నువ్వు అందంగా మలుచుకోవాలి. నువ్వు చేసే ప్రతి పని అందంగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే కదా బాగుంటుంది లైఫ్ అనేది. ఎప్పుడు బాగుంటుంది? మనం చేసే పూజలు కానీ మన ఇల్లు కానీ మనకి ఎప్పుడు నచ్చుతుందో తెలుసా? మనకి మనం నచ్చినప్పుడు. అందుకే మన మీద మనము ఇష్టాన్ని పెంచుకోవాలి. మన అభిప్రాయాలని, ఆలోచనలని, మనకి మనము గౌరవాన్ని పెంచుకోవాలి. అది ఎలాగ సాధ్యమవుతుందంటే ఎదుటి వ్యక్తి చూసి వాళ్ళ, అంటే మామూలు అలంకరణ విషయానికి వస్తే, వాళ్ళు చేసే పనుల విషయానికి వస్తే అవే బాగున్నాయి, నేను చేసేది ఏది బాగాలేదు అని ఎప్పుడు అనుకోకూడదు. నువ్వు చేసేది బాగాలేదని నీకు అనిపించినప్పుడు అది నీ కంటికి ఎలాగ బాగా కనిపిస్తుంది? అంతే కదా.
సో ఇలాగన్నట్టు. సో నేనైతే ఇలాగే ఆలోచిస్తానండి. ఎందుకోసం అంటే ఎదుటి వ్యక్తి ఏదైనా చేశారు అంటే చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగా చేసుకున్నారు, ఎంత బాగా అలంకరించారు. ఏదైనా అలంకరణ విషయానికి వస్తే పీఠానికి సంబంధించి కానీ కట్టుకునే బట్టల దగ్గర నుంచి అబ్బా ఎంత బాగున్నారు అనిపిస్తుంది. కానీ నేను ఎలాగ ఆలోచిస్తానో తెలుసా? వాళ్ళు బాగున్నారు, వాళ్ళకి ఆ అవకాశం ఉంది, అలాగా బాగున్నారు. కానీ నేను వాళ్ళకంటే బాగా లేదని ఎప్పుడూ అనుకోను. పూజల విషయంలో కానీ లేదంటే నా అలంకరణ విషయంలో నాకంటూ ఒక సపరేట్ స్టైల్ ఉంటుంది. సో నా అలంకరణ విషయంలో నేనంటూ ఒక ప్రత్యేకంగా కనిపించాలి అనుకున్నప్పుడు నన్ను నేను మార్చుకుంటాను. నేను నడిచే నడవడి కానీ, నేను చేసే పద్ధతి కానీ, నేను నవ్వే నవ్వు కానీ, నేను మాట్లాడే విధానము కానీ, ప్రతి ఒక్కదానికి నాకంటూ నేను ఒక బెస్ట్. సో నాకు నేను బెస్ట్గా అనుకున్నప్పుడే కదా నేను చేసే పనులన్నీ నాకు నచ్చుతాయి. అలాగే మీ లైఫ్లో కూడా మీకు మీరు బెస్ట్గా అనుకోండి. మీ ఇంటిని నా ఇల్లు ఉన్నంతలో చాలా బాగుంది అనుకోండి, చక్కగా మలుచుకోండి. మీ పూజా మందిరాన్ని చక్కగా అలంకరించుకోండి, ఉన్నంతలో చక్కగా పూజలు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. కట్టిన చీర కట్టినా పర్వాలేదు, అందంగా ఉంటుంది. అప్పుడు ఎప్పుడు అందం వస్తుంది తెలుసా? అది మీరు చక్కగా నవ్వుతూ, చిరునవ్వుతో, ఆనందంగా, సంతోషంగా కనబడినప్పుడు ఆ చీరకు అందం వస్తుంది. అంతే. ఇలాగ ఆలోచించండి. మీకు మీరు బెస్ట్గా లైఫ్ని లీడ్ చేయండి. చక్కగా హ్యాపీగా పూజలు చేసుకోండి. ఉన్నంతలో హ్యాపీగా ఉండండి. ఆర్టిఫిషియల్ థింగ్స్కి ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వకండి. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా నా వీడియోస్లో వచ్చేసి ముఖ్యంగా ఇప్పుడు ఒక వీడియో పెట్టాను కదండి, గులాబీ పువ్వులు చామంతి పువ్వులతో అర్చన చేయొద్దు కష్టాలు వస్తాయని. సో ఆ వీడియో పూర్తి వరకు చూడండి. మనము భగవంతుణ్ణి ఏ పూలతో అర్చించాలి, సో పువ్వులను ఎలాగ సేకరించుకోవాలి, ఏ పువ్వులతో పూజ చేస్తే భగవంతుడికి మన అనుగ్రహం కలుగుతుంది. సో అదైతే చెప్పాను వీడియోలో. వీడియో చూడని వాళ్ళు తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా వీడియో చూడాలి అనుకున్నప్పుడు సో ఏదైనా తమ్నేల్ చూసేసి, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు తమ్నేల్ చూసేసి ఇది ఇలాగుంది అలాగుంది అని అనకండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాతనే కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగైతే పూజ అయిందండి, వెంకటేశ్వర స్వామి పూజ వ్రతం అయితే ఇలాగ కంప్లీట్ అయిపోయింది. భగవంతుడి దయ వల్ల చక్కగా హ్యాపీగా ఆనందంగా జరిగింది. ఇంకా ప్రతి శనివారం రోజు అరటి పండ్లు, చలివిడి, బెల్లం పానకము, పాలు, ఇలాగ కొబ్బరికాయ నారికేల నైవేద్యంతో సులువుగా ఆచరించుకుంటున్నాను. ఇంకా వీలైనంతగా చేసుకుంటానండి, హ్యాపీగా చేసుకుంటాను. ఇంకా ప్రతి శుక్రవారం కూడా తెలిసిందే కదా, అమ్మవారికి అర్చన చేసుకోవడము, ఉన్నంతలో హ్యాపీగా చేసుకోవడము. దానికోసము సపరేట్గా పీఠం పెట్టుకోకుండా పూజా మందిరంలోనే అన్నీ అలంకరణ చేసుకుంటానండి. అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తాను కాబట్టి అమ్మవారి విగ్రహం ఉంటుంది, లక్ష్మీనారాయణులు ఉంటారు. ఇంకా అక్కడే అంటే పూజా మందిరంలోనే అన్నీ అర్చన చేసుకునే విధంగా, అమ్మవారికి అర్చన చేసుకునే విధంగా, ఏ పూజ అయినా సులువుగా చేసుకునే విధంగా ఇలాగా పూజ మందిరం ముందు పీట పెట్టుకునే అవకాశం సింపుల్గా అంటే ఫోటో పెట్టుకొని ఇలాగ పూజ చేసుకుంటే ఇంకా నాకు సులువుగా ఉంటుంది. మరుసటి రోజు ఇంకా ఫోటో తీసుకొని ఇవన్నీ సులువుగా తీసుకోవచ్చు, సులువుగా అయిపోతుంది పూజలు. ఇంకా చాలా బాగా కూడా ఉంటుందండి, నా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నాకున్న పనికి నాకున్న దానికి ఇంకా ఇలాగ చేసుకోవడం ద్వారా ఏంటంటే సులువుగా ఆచరించుకుంటాను, హ్యాపీగా అనిపిస్తుంది. చూశారు కదా వెంకటేశ్వర స్వామి ఈ పువ్వుల అర్చనలో ఎంత బాగా కలకలలాడిపోతున్నారో. తులసి దళ అర్చన, తులసి మాల, స్వామికి తులసి దళ అర్చన కూడా చాలా ఇష్టము, తులసి మాల కూడా ఇష్టము. ఇంకా చలిమిడి, వడపప్పు, బెల్లం పానకము, నారికేల నైవేద్యము, అరటిపళ్ళు, ఇవి చాలా ప్రీతికరమైనది. భగవంతుడికి నైవేద్యాలు కూడా చాలా ప్రీతికరమైనవి, ఇష్టమైనవి. మనము చేసే విధానంలో చాలా సులువైనవి ఉంటాయండి. అర్చించాలి అనుకుంటే మనసు ఉండాలి అంటాడు కదా భగవంతుడు. ఆ మనసుతోటే అర్చించుకోవాలి భగవంతుణ్ణి, మనస్ఫూర్తిగా కరుణించాలి. ఇంకా మన లైఫ్ స్టైల్, మనము మన జీవితంలో ఏంటంటే మన జీవితంలో అనుకున్నవి అన్నీ సాధించాలనుకుంటే ఎవరైనా సాధించవచ్చు అండి. అది ఉన్నత స్థానంలోనే ఉన్నవాడు బాగున్నాడు అని అనుకోకూడదు. మన జీవితంలో మనకున్న బాధ్యతలు అన్నీ నెరవేర్చుకోవాలి ఉన్నంతలో, అంతే కదా. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు. పెళ్ళి ఉన్నవాడు చేస్తున్నాడు, లేనివాడు చేస్తున్నాడు. కోట్లకు అధిపతి అయిన అంబానీ కోట్లు పెట్టి పెళ్లి చేస్తున్నాడు, ఏమీ లేనివాడు కూడా పెళ్లి చేస్తున్నాడు. అంటే తన బాధ్యతని తన జీవితంలో తను ఉన్నత స్థాయిలో ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో ఖచ్చితంగా నెరవేర్చుకుంటున్నామా లేదా అనేది ముఖ్యము, ఆనందంగా ఉంటున్నామా లేదా అనేది ముఖ్యము. ఇంక ఇలాగా అనుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది, అది లైఫ్ అనేది బాగుంటుంది. చూసారు కదా వెంకటేశ్వర స్వామి ఎంత బాగా ఎంత వైభవంగా కనిపిస్తున్నారో నా కళ్ళకి అయితే. ఇంకా ఈ వీడియోస్ ద్వారా చెప్పాలనుకున్నది, మోటివేషన్ చేయాలనుకున్నది, మనస్ఫూర్తిగా భగవంతుని ఆరాధించండి, హ్యాపీగా ఉండండి. మీ ఇంటిని మీరు చక్కగా ఆనందంగా సంతోషంగా మలుచుకోండి, అందమైన జీవితానికి బాట వేసుకోండి, చక్కగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియో ఎలాగుందో పూర్తి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ విలువైన కామెంట్స్ని అయితే తెలియజేయండి. యూట్యూబ్ పూజలు, ఇంటి పూజలకి ఇంత వ్యత్యాసం ఉంది, అవి తెలుసుకోండి. హ్యాపీగా వీడియోస్ చూడండి. సో ఎవరైనా ఏదైనా చెప్తే నమ్మండి. అది చెయ్యాలనుకుంటే మాత్రం మీకు అవకాశం ఉందా లేదా అని ఆలోచించుకొని ఆచరించండి, హ్యాపీగా ఉండండి. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Om Namo Venkatesaya, Om Namo Venkatesaya, Om Namo Venkatesaya.